హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి తమ్నైల్ చూసే ఉంటారు కదండి, henna గురించి అయితే చెప్పాలనుకున్నానండి. నాకు తెలిసినంత వరకు henna అనేది చాలా అంటే చాలా మంచిగా వర్కౌట్ అవుతుందండి మన హెయిర్కి. నేను henna hair pack అయితే వేసుకుంటున్నాను అనమాట. అందుకని మీకు కూడా ఈ టిప్స్ అనేవి యూజ్ అవుతాయని చెప్పి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, henna ఇంకా బీట్రూట్ మిక్స్ చేశానండి. మిక్స్ చేయడం వల్ల మనకి ఆ కలర్ అయితే వచ్చిందనమాట. henna పెట్టుకుంటే చాలామంది హెడేక్ వస్తుందని, డ్రైనెస్ అయిపోతుందని, నెక్స్ట్ జలుబు చేస్తుందని చాలా కంప్లైంట్స్ అయితే చెప్తారు. చిన్న చిట్కాలు ఉంటాయండి, ఆ చిట్కాలను పాటించి henna వేసుకోవడం వల్ల మనకి మంచి రిజల్ట్స్ అయితే వస్తాయండి. henna అనేది చాలా అంటే చాలా మంచిగా వర్కౌట్ అవుతుందండి. మాయిశ్చరైజింగ్ ఇస్తుంది మనకి, స్కాల్ప్లో మంచి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరుగుతుంది, మాయిశ్చరైజింగ్ ఇస్తుంది, హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది, నెక్స్ట్ హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇదిగోండి ఇక్కడ హే henna లీవ్స్ చూపిస్తున్నాను మీకు. ఇవి నేను మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర అయితే చెట్టు ఉంది, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి, చాలా బాగా అనిపించింది నాకు. వెంటనే కోసుకుని అయితే తెచ్చుకున్నాను అనమాట. అక్కడ ఉండి చాలా ఎక్కువ తెచ్చుకున్నానండి. ఇది చేతులకి కాళ్ళకి పెట్టుకున్నా కూడా ఎక్కువైపోతుంది. సర్లే వైట్ హెయిర్ ఉంది కదా అని చెప్పి నేను మంచిగా వాష్ చేసుకుని మిక్సీ అయితే పట్టేసి చక్కగా హెయిర్కి పట్టించేద్దామని అనుకున్నాను. అందుకని ఈ వీడియోని మీకు కూడా షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మంచిగా వాష్ చేస్తాను, మిక్సీలో అయితే వేసాను. అలాగే టూ బీట్రూట్స్ని కూడా తీసుకున్నానండి. బీట్రూట్స్ ఫేస్కే కాదండి, మన హెయిర్కి కూడా చాలా బాగా వర్క్ అవుతాయండి. ఇదిగోండి ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ముక్కలు కట్ చేసుకుని వేసుకుని కొంచెం పెరుగు కూడా యాడ్ చేస్తున్నానండి. పెరుగు గురించి కూడా చెప్పక్కర్లేదు కదండి, యాంటీ ఇన్ఫ్లమేటరీ మనకి పెరుగు, ఇంకా యాంటీ డాండ్రఫ్గా కూడా పనిచేస్తుందండి బీట్రూట్. మన హెయిర్లో ఉండే డాండ్రఫ్ని రిమూవ్ చేయడంలో కానీ, ఇచ్చింగ్నెస్ కానీ, ఇరిటేషన్ కానీ అన్నీ కూడా తగ్గిస్తుంది. చాలా బాగా వర్కౌట్ అవుతుందండి బీట్రూట్ కూడా. చాలా బాగా కలర్ అయితే మనకి కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నానండి ఇదంతా కూడాను. ఇలా బౌల్లో వేసుకుని ఇప్పుడు పార్ట్స్ కింద సెపరేట్ చేసుకుని హెయిర్ అంతా కూడా మంచిగా నేను పెట్టుకుంటాను. ఇదిగో చూడండి, చెయ్యి అంతా కూడా కలర్ వచ్చింది అప్పుడే. చూస్తున్నారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ సైనస్ ఉన్న వాళ్ళు henna పెట్టుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటండి అంటే, వాళ్ళకి జలుబు అనేది ఈజీగా వస్తుందండి సైనస్ ఉన్న వాళ్ళకి. అందుకని థర్టీ మినిట్స్ కంటే ఎక్కువ పెట్టుకోకూడదు ఎప్పుడు కూడా. henna అనేది థర్టీ మినిట్సే పెట్టుకోవాలి సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు. అలా పెట్టుకున్నప్పుడు కూడా మనకి అంటే టీ కానీ కాఫీ కానీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు మంచిగా వేడివేడి టీ కానీ కాఫీ కానీ తీసుకోండి. నెక్స్ట్ థర్టీ మినిట్స్ మినిమం అండి, మ్యాక్సిమం వన్ అవర్ కంటే ఎక్కువ పెట్టుకోకూడదండి. మనకి henna అనేది మంచిగా మాయిశ్చరైజింగ్ ఇస్తుంది స్కాల్ప్కి. అదే వన్ అవర్కి పైన పెట్టుకుంటే కనుక మన మాయిశ్చరైజింగ్ కూడా అది తీసుకుంటుందంటండి. దానివల్ల మనకి డ్రైనెస్ అనేది వస్తుందన్నమాట. మ్యాక్సిమం వన్ అవర్ కంటే అస్సలు ఎక్కువ పెట్టుకోకండి, డ్రైనెస్ అనేది అప్పుడే వస్తుంది. దానివల్లే హెడేక్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. అందుకని Minimum thirty minutes, maximum one hour అనేది టైం మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. henna అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి మనకి హెయిర్ గ్రోత్కి కానీ, హెయిర్ ఫాల్ తగ్గించడంలో కానీ, ఇంకా డాండ్రఫ్కి కానీ చాలా బాగా వర్క్ అవుతుంది. ఇదిగోండి, ఈ విధంగా నేనైతే మొత్తం హెయిర్కి అయితే పట్టించేసాను. చేయి కలర్ చూస్తున్నారు కదా, ఇలా పట్టించేసిన తర్వాత హెడ్ బాత్ కూడా చేసేసానండి. చూడండి, ఎక్కడ కొంచెం కూడా నాకు డ్రైనెస్ కానీ వైట్ హెయిర్ కానీ కనిపించట్లేదు. చాలా మంచిగా అయితే నాకు స్మూత్గా వచ్చిందండి హెయిర్ కూడా. చూస్తున్నారు కదా, ఇదండి వాళ్ళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.